అల్లూరు జిల్లా చింతూరు డివిజన్లోని AP Genco సీలేరు కాంప్లెక్స్లో పొల్లూరు జల విద్యుత్ కేంద్రంలో సాంకేతిక లోపంతో విద్యుత్ ఉత్పత్తి నిలిచిపోయింది. 460 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసే ఈ జల విద్యుత్ కేంద్రంలో 20 రోజుల క్రితం రెండవ యూనిట్లో ట్రాన్స్ఫారం లోపంతో విద్యుత్ ఉత్పత్తి నిలిచిపోయింది. 2 రోజుల క్రితం నాలుగో యూనిట్లో స్టార్టర్ ఎర్త్ ప్రాబ్లంతో నిలిచిపోయింది. అయితే యుద్ధ ప్రాతిపదికన అధికారులు ఈ రెండు యూనిట్లో ఒక యూనిట్లో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 365 రోజులు విద్యుత్ ఉత్పత్తి చేస్తూ రాష్ట్ర ప్రజలకు నిరంతరం వెలుగునిచ్చే ఈ సీలేరు విద్యుత్ కేంద్రం, ఇలాంటి జల విద్యుత్ కేంద్రం తరచూ సాంకేతిక లోపాలతో యూనిట్లు మొరాయిస్తూ ఉండటంతో యాజమాన్యం నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనబడుతోంది. యూనిట్ల మరమ్మత్తు పనులు అవగాహన లేని, పరిజ్ఞానం లేని వాళ్లకు అప్పచెప్పడంతో మరమ్మతులు చేసిన కొద్ది రోజులకే యూనిట్లు మొరాయిస్తూ విద్యుత్ ఉత్పత్తికి అంతరాయం ఏర్పడుతుంది. ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.